తెలుగుదేశం పార్టీలో గ్రూపులు స్టార్ట్ అయిపోయాయండి. పార్టీలో అంతర్లీనంగా గ్రూపులు, పార్టీ ఒక ప్రమాదంలో పడటానికి ఒక సంకేతం స్టార్ట్ అయిపోయింది. ఎమ్మెల్యేలు గ్రూపులు, అసంతృప్తి జ్వాలలు, అలాగే సీనియర్ నాయకులు వాళ్ళు కూడా అసంతృప్తితో గ్రూపులతో రగిలిపోతూ ఉన్నారు. ఎవరి కాళ్ళు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు ఇష్టాసారంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదే ఇలాగే కంటిన్యూ చేస్తే అటు ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే మంత్రులు కానీ, లేకపోతే మాజీ మంత్రులు, పార్టీలో మాజీ శాసనసభ్యులు అయి ఉండి సీనియర్ లీడర్లు వీళ్ళు ఇష్టాసారంగా ఇలా గ్రూపులు చేసుకుంటూ వెళ్తే పార్టీ చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇంటెలిజెన్సీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఒక నివేదిక తెప్పించుకున్నారు. ఆ నివేదికలో ఆయనకి అర్థమవుతుంది ఏంటంటే, ఈ ఎమ్మెల్యేల పనితీరులో కొంతమంది, అందరూ కాదు, కొంతమంది పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి రహస్యంగా పాల్పడుతున్నారు. వీళ్ళు చేసే పనుల వల్ల పార్టీకి, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందనే విషయం ఆయనకి అర్థమయ్యి లోకేష్ గారు ఆయన మొన్న ఒక ఏడుగురు ఎమ్మెల్యేని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. డైరెక్ట్గా ఏడుగురు ఎమ్మెల్యేని వార్నింగ్ అయితే ఇచ్చారు. కానీ ఇంకా కొంతమంది సీనియర్ లీడర్స్ ఉన్నారు, కొంతమంది శాసనసభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళు ఇంకా చిక్కలేదు, వాళ్ళు ఇంకా దొరకలేదు. రికార్డెడ్ ఎవిడెన్స్గా దొరికితే వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో ఇంటర్నల్గా ఒక పెద్ద చర్చ. ఎంత దారుణం అంటే, ఈ junior N T R war two cinema వివాదం కూడా పరిటాల శ్రీరామ్ వెనక ఉండి నడిపించాడు అనే విషయం కూడా అర్థమైపోయింది. పరిటాల రవీంద్ర ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీకి మరి వాళ్ళు ఒక అంకిత భావంతో పనిచేసినటువంటి కుటుంబం. మరి ఆ కుటుంబంలో ఆ రవీంద్ర గారి కుమారుడు పరిటాల శ్రీరామ్ అతను కూడా మరి ఈ విధంగా చేశాడు. తిరిగి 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 అది పార్టీకి చుట్టుకునే పరిస్థితి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయిపోతూ ఉన్నారు. ఇంటర్నల్గా చాలా హెడాక్స్ వచ్చేసినాయి పార్టీకి. ఎందుకు జరుగుతున్నాయి? చంద్రబాబు నాయుడు గారు అంటే అపారమైన తెలివితేటలు ఉన్నటువంటి నాయకుడు. దీనికి తోడు లోకేష్ గారు ఎప్పుడు ఎప్పుడు వాచ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంత చేస్తున్నా కానీ ఎక్కడ వీళ్ళ గీత దాటేశారు, ఎక్కడ వీళ్ళు అదుపు తప్పేశారు అనేది ఆలోచన చేస్తుంటే అంతు చిక్కని వ్యవహారాలు ఎన్నో బయటపడతా ఉన్నాయి. మీకు ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీకు చెప్తాను. మొన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత ఈ పార్టీకి సంబంధించిన విషయాలు మాట్లాడుతున్న సమయంలో ఏడుగురు ఎమ్మెల్యేకి ఆయన వార్నింగ్ ఇచ్చారు. లోకేష్ గారు కూడా ఈ ఏడుగురు ఎమ్మెల్యేని ఉద్దేశించి, బాబు గారు చాలా సీరియస్గా ఉన్నారు, మీరు పద్ధతి మార్చుకోకపోతే ఇలాగే కంటిన్యూ అయితే మీకు ఇబ్బందులు పడతారని చెప్పి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు.
ఆ ఏడుగురిలో మరి గుంటూరు నజీర్ అహ్మద్, ఇతను ఓ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతూ ఉంటాడు. ఏదో రూపాయి పాపాయి ఇచ్చి ఓ పెద్దగా వైరల్ అవుతూ ఉంటాడు. ఓకే, తప్పులేదు. ఒక పార్టీ శాసనసభ్యుడిగా, ఆ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఒక పార్టీ నాయకుడిగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వచ్చు. కానీ అతని ఆడియో కూడా బయటకు వచ్చింది. అతను కూడా అగ్రెసివ్గా ఉండటం, క్రమశిక్షణ తప్పి వ్యవహరించడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో వెళ్ళిపోయింది. ఇక రెండోది మీకు తెలిసిందే, అనంతపురం దగ్గుబాటి ప్రసాద్, అతను అతని ఆడియో కూడా మీ అందరూ చూశారు. ఇకపోతే మూడోది శ్రీశైలం ఎమ్మెల్యే గారు, ఎంత దారుణం అండి. అటవీ శాఖ అధికారులని అదిరించి బెదిరించి ఇష్టాసారంగా వ్యవహరించాడంటే అది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్లేదాకా ఇంక తెలియలేదు. పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్లేదాకా వెంటనే మందలించడం జరిగింది. అలాగే కోటంరెడ్డి వెంకటరామరెడ్డి, ఆ ప్రేరోలు విషయం, జైల్లో ఉన్న శ్రీకాంత్ అనే ఖైదీ ప్రేరోలు తీసుకురావటం, అది ఎంత తప్పు. ఆ ఖైదీ వీడియో అందరూ చూశారు కదా, మరి పార్టీకి చెడ్డే కదా. అలాగే తిరువూరు ఎమ్మెల్యే, ఇలాగా ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క రకం. కాకినాడ శాసనసభ్యులు మొన్నే మనం చెప్పుకున్నాం, ఇతను వైసీపీ వాళ్ళతో టైఅప్ అవటం, చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే బియ్యం మాఫియా ఉందో, స్మగ్లింగ్ మాఫియా ఉందో, ఆయన అనుచరులకి ఇతను మళ్ళీ సపోర్ట్ చేయటం, ఇతను వాళ్ళతో టైఅప్ అయి ప్రవర్తించటం, అక్కడ టీడీపీ వాళ్ళకి ఏ పని చెయ్యకపోవటం, మొన్న చెప్పుకున్నాం మనం వీడియో అతని గురించి. అదొక పెద్ద హెడాక్ అయిపోయింది. ఎక్కడో దాకా ఎందుకండి, పెద్దాపురం నియోజకవర్గం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం ఉంది, స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ఆయన వస్తున్న సందర్భంగా అక్కడ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒక అతను ఫేస్బుక్ బాగా నిర్వహించే అతన్ని చంద్రబాబు నాయుడు గారు సన్మానించడం కోసం అక్కడ ఒక కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. ఈ విషయం అక్కడ లోకల్ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్పకి తెలియదు. అయితే అదే సీఎం గారు ఆటోమేటిక్గా అపార్ట్మెంట్గా ఆయన ఓకే చేశారు. చేసిన తర్వాత ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, ఈ పెద్దాపురం ఈ ఫేస్బుక్ నడుపుతున్న అతని మీద కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, ఎంక్వైరీ చేయండి అంటే వాళ్ళు ఎంక్వైరీ చేస్తే సీఎం అపాయింట్మెంట్ ఇచ్చేంత వ్యక్తి కాదు, సీఎం స్టేజ్ మీద పిలిచి ప్రశంసించే వ్యక్తి కాదనే విషయం తేలటంతో లాస్ట్ మినిట్లో ఆ ప్రోగ్రామ్ను వాళ్ళు రద్దు చేయడం జరిగింది. చూసారా, అంటే చాలా విషయాలు ప్రభుత్వానికి తెలియకుండా, ముఖ్యమంత్రి తెలియకుండా ఇక్కడిక్కడే నియోజకవర్గంలోనే చక్కబట్టే పరిస్థితి వచ్చేసింది. ఆయన ఇంట్రెస్ట్గా ఎంక్వైరీ చేయించుకున్నాడు కాబట్టి ఆ ఎంక్వైరీ చేసిన దాంట్లో నేను కూడా ఉన్నాను, నేను వెళ్ళాను ఎంక్వైరీ, నిజానిజాలు బయటపడటం జరిగింది.
కాకినాడ రూరల్ మాజీ శాసనసభ్యులు పిల్లి సత్యనారాయణమూర్తి అనంతలక్ష్మి భర్త శాసనసభ్యుడిగా పనిచేశాడు, భార్య శాసనసభ్యురాలుగా పనిచేసింది. వీళ్ళు చిత్రం ఏంటంటే మొన్న వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పొరపాటును కూడా వైసీపీని ఒక్క మాట కూడా వీళ్ళు అనలేదు. వైసీపీ మీద వ్యతిరేకంగా వీళ్ళు అస్సలు మాట్లాడలేదు. పైగా ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారి మీద కోపగించి చంద్రబాబు నాయుడు గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి చరిత్ర వీళ్ళది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా. మళ్ళీ మొన్న ఎలక్షన్ ముందు వచ్చారు, సీట్ అడిగారు, పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చేశారు. ఆ తర్వాత ఏదో కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళి నిన్నకాక మొన్న అతను నేను రాజీనామా ఇచ్చేస్తున్నాను, జనసేన ఎమ్మెల్యేకి వచ్చే నిధుల్లో సగం నిధులు నాకు ఇస్తేనే నేను కంటిన్యూ అవుతాను, లేకపోతే నేను అలా చేస్తాను ఇలా చేస్తాను అని చెప్పి ఇంత పెద్ద లేఖ కట్టుకుని మీడియా ముందు వచ్చేసాడు. ఇది న్యాయమా? నేను రాజీనామా చేసేస్తే పార్టీకి ఏంటండి నష్టం? ఇంకో నాయకుడు వస్తాడు, ఇంకో నాయకుడు తయారు చేసుకుంటాడు. బాబు గారు ఆల్రెడీ అక్కడ బోల్డ్ మంది నాయకులు ఉన్నారు కాకినాడ రూరల్లో. అలాగే వర్మ గారు, వర్మ గారు సీట్ త్యాగం చేశాను అనే ఒకే ఒక క్వాలిఫికేషన్తో, రెండో క్వాలిఫికేషన్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎమ్మెల్సీ చేస్తాన్నారనే రెండాటితో అతను అగ్రెసివ్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎంత అగ్రెసివ్ అంటే మిత్రపక్షమైన జనసేన మీదే ఇరుచుకుపడే పరిస్థితిలో ఉన్నాడు అతను. మరి అది పొత్తు ధర్మంలో విరుద్ధమే కదా పొత్తు ధర్మానికి. దీంతో అతనికి పదవి ఇవ్వటంలో కొంచెం పక్కన పెట్టినట్టే మనం చెప్పుకోవచ్చు. అతను మరి పార్టీ అధికార ప్రతినిధి, అతను అలిగాడు, పైకి తేలకపోయినా లోపల రగిలిపోతున్నాడు. సో అతను కూడా పార్టీ వ్యతిరేకంగా అక్కడక్కడక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొకళ్ళు ఎవరంటే దేవినేని ఉమా. మొన్న కరాటం రాంబాబు గారితో జంగారెడ్డిగూడెం జనసేన నాయకుడు ఫోన్ ఆడియో లీక్ అయింది, మీ అందరికీ తెలుసు, మనం కూడా మన ఛానల్లో చెప్పుకున్నాం. మరి ఇతను వీళ్ళ బ్రదరు వెంకటరమణ గారు చాలా మంచి తెలుగుదేశం పార్టీ నాయకుడు. అతను అతను అకాల మరణంతో ఇతనికి సీట్ ఇచ్చారు, గెలిపే గెలుచుకున్నాడు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మరి ఇతను నీటిపారుదల శాఖ భారీ సేవలు అందించాడు మంత్రిగా. అయితే మొన్న మరి ఆ మైలవరం సీటు జనసేనకి ఇవ్వడం జరిగింది. మరి ఇతను కూడా ఎమ్మెల్సీ ఇస్తానని బాబు గారు హామీ ఇచ్చారు. అతను వెయిట్ చేయట్లేదు. ఇతను ఇతను కూడా ఆడియోలో అందరినీ దూషించడం, రకరకాలుగా మాట్లాడుతుంటూ అది కూడా బయటికి వెళ్ళిపోయింది. సో ఇలా చూసుకుంటే ఈ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు గ్రూపు, అంతర్గతమైన గ్రూపుకి వాళ్ళు నాంది పలికారు, శ్రీకారం చుట్టారు.
అంటే ఎందుకు ఈ గ్రూపిజం వస్తుంది అంటే, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. నిజంగా ఎమ్మెల్యేల కన్నా, మంత్రుల కన్నా, రాష్ట్ర స్థాయి నాయకుల కన్నా టీడీపీలో గ్రామాల్లో, పట్టణంలో నివసించే కార్యకర్తలు ఉంటారు చూసారా, చాలా క్రమశిక్షణగా ఉంటారండి. పార్టీ అంటే అంకిత భావం. మీరు ఒక్కసారి ఏదైనా ఒక పల్లెటూరులో గ్రామ స్థాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం చూడండి, అందరూ పసుపు చొక్కాలతో వచ్చి క్రమశిక్షణగా కూర్చుంటారు. ఎటువంటి గ్రూపు విభేదాలు, తగాదాలు ఉండవు. కానీ ఆ క్రమశిక్షణ ఎమ్మెల్యేలో ఉండట్లేదు. ముఖ్యంగా ఈసారి రూలింగ్లకు వచ్చిన తర్వాత టీడీపీ ఎమ్మెల్యేలు చాలా చోట్ల గీత దాటేశారు, అదుపు తప్పేశారు. కొన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి, కొన్ని వెళ్ళలేదు. వెళ్లకుండా రకరకాల రకరకాల చిందులు చేష్టలు వేసే మంత్రులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, పార్టీ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఇవన్నీ ఆయన సమగ్రమైన విచారణ చేయించుకుని ఆయన దగ్గర నివేదిక కరెక్ట్గా రప్పించుకుంటే చాలా భాగోతాలు బయటపడుతుంది. అది ఎందుకు వీళ్ళు ఇలా క్రమశిక్షణ తప్పుతున్నారు, అదుపు తప్పుతున్నారు అంటే వీళ్ళ దాహం తీరట్లేదు. వీళ్ళు ఎంతసేపు వైసీపీ వాళ్ళతో పోల్చుకుంటున్నారు. వైసీపీలో నా ముందు చేసిన ఎమ్మెల్యే అంత తినేసాడు కదా, అంత మింగేశాడు కదా, ఆ స్థాయిలో పైరవీలు చేశాడు కదా, ఆ స్థాయిలో చీకటి వ్యాపారం నడిపాడు కదా, నేనెందుకు చేయకూడదు, మా ముఖ్యమంత్రి నాకెందుకు అనుమతి ఇవ్వడు, నేనెందుకు ఈ డబ్బు సంపాదించకూడదు, నేనెందుకు ఈ కుంభకోణం చేయకూడదు అని చెప్పేసి వీళ్ళు దాహం, అధికార దాహం, డబ్బు దాహంతో ఉన్నారు. అందుకోసం ఎవరికి తోచిందాడు దోచేసుకో, దాచేసుకో. ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇది చెల్లదు, లోకేష్ గారి దగ్గర అంతకంటా చెల్లదు. వీళ్ళిద్దరూ ఒకటే, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పెట్టుబడులు తేవాలి, నిరుద్యోగ నిర్మూలించాలి, సంక్షేమ అభివృద్ధి అనే డబుల్ ఇంజిన్తో ముందుకు పోవాలి. ఈ ఎజెండాకి ఎవరైతే చేయూతనిస్తారో వాళ్ళనే సహకరిస్తారు. అంతేగాని సొంత ఎజెండాతో నా సొంత వ్యాపారం డెవలప్ చేసుకుంటాను, ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా ఉండి నేను ఈ నిధిని పోగేసుకుంటాను, అది చేస్తాను ఇది చేస్తాను అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కుదరదు కుదరదు. ఈరోజు నాలుగు రోజులు దొంగచాటుగా ఏదో వీళ్ళు క్రమశిక్షణ రాహిత్యమైన చర్యలు ఏదో చేస్తే చేసి చేయొచ్చేమో, కానీ ఎమ్మెల్యేలు పొరపాటున రేపొద్దున అతను సమగ్రమైన విచారణ చేసి విషయాలన్నీ ఆయన దృష్టికి వస్తే మట్టు మాత్రం కొరడా జులిపించేస్తారు. ఈ ఏడుగురు ఎమ్మెల్యేకి ఫస్ట్ వార్నింగ్ ఇచ్చారు వీళ్ళిద్దరూ కూడా, లోకేష్ గారు అయితేనే బాబు గారు అయితేనే. రెండోసారి వార్నింగ్ ఉండదు, చర్యలు తీసుకుంటారు. రెండోసారి ఈ ఏడుగురితో పాటు కొంతమంది చెప్పాం కదా, ఇంకా కొంతమంది ఉన్నారనుకున్నాం కదా, వాళ్ళ లిస్టు కూడా బయటకు వస్తారు.
వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ శాసనసభ్యులు అందరి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ సాగుతుంది. ఓ పక్కన ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తున్నారు, ఓ పక్కన రాబిన్ శర్మ టీడీపీ చేస్తుంది, ఓ పక్కన రాబిన్ శర్మ టీం చేస్తుంది, ఓ పక్కన టీడీపీ వాళ్ళు అంతరంగిగా చేస్తున్నటువంటి విచారణ ఉంది, ఓ పక్కన మాలాంటి సీనియర్ జర్నలిస్ట్ చేస్తున్నటువంటి విచారణ ఉంది, ఓ పక్కన కొంతమంది కాలేజీ స్టూడెంట్స్తో కూడా విచారణ చేస్తూ ఉన్నారు. ఇలాగా అన్ని కోణాల్లోని సర్వే చేయించుకుని ఆ నివేదిక బాబు గారి టేబుల్ మీద వస్తుంది త్వరలోనే. అప్పుడు ఉంటుంది అసలైన సినిమా. ఎందువల్లంటే వీళ్ళు ఇటువంటి వాళ్ళు టీడీపీలో పనిచేయరు. అంటే శ్రీశైలం ఎమ్మెల్యే గారు ఆ అటవీ శాఖ అధికారిని అంత చిత్రహింసలు పెట్టడానికి అవసరం ఏంటి? అంటే వీళ్ళు ఇష్టమా? ప్రజల అధికారం ఎందుకు ఇచ్చారు? అధికారం ఎందుకు ఇచ్చారు ఇటువంటి ఈ తప్పుడు పనులు చేయనాక? వీళ్ళ వైసీపీతో పోల్చుకోవడం బట్టి దారుణం కదా. వాళ్ళకి వీళ్ళు ఉండాలనుకోవటం పెట్టి, వాళ్ళకి వీళ్ళు సంపాదించాలనుకోవటం పెట్టి, అవసరమైతే కాకినాడ సిటీ ఎమ్మెల్యే లాగా వైసీపీ వాళ్ళతో చేతులు కలపటం పెట్టి ఇంత తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు చర్యలు చేస్తున్నారు. కాబట్టి టీడీపీలో అంతరంగ కుమ్ములాట ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీనికి ఫుల్ స్టాప్ పడుద్ది. బాబు గారు అయితే చాలా సీరియస్గా ఉన్నారు. త్వరలోనే ఆఖరికి పరిటాల శ్రీరామను కూడా అతను విడిచిపెట్టడు. అతను కూడా క్రమశిక్షణ చర్యలు తప్పకుండా ఉంటాయి. Thank you.